మీరు భూమిలో బోరు వేసే ముందు మీరు బోరు వేస్తున్న దగ్గర నీరు ఉన్నదా లేదా ఎలా తెలుసుకోవాలి? దానికి ఒక పద్ధతి ఉందండి. అదే మాయాబ్రహ్మ సంహితంలో ఆ విషయాన్ని చెప్పబడి ఉందండి. అది ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. బావులకు తవ్వాలన్నా లేక బోర్లు వేయాలనుకున్నా ఆ భూమిలో నీళ్లు ఉన్నదో లేదో తెలుసుకోవడానికి మాయాబ్రహ్మ కొన్ని మార్గాలను ఉపదేశించాడండి. అవేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. సూర్యుడు అస్తమించే సమయంలో మల్లె చెట్టు నుండి అప్పుడే వికసించబడిన కొన్ని మల్లెపూలను తీసుకొచ్చి ఏ భూభాగంలో నీళ్లు వేయబోతున్నామో ఆ భూభాగం అంతా ఆ పూలను చల్లాలి. ఆ తర్వాత ఇంటికొచ్చి తెల్లవారి ఉదయమే వెళ్ళి చూసేసరికి ఆ పూలన్నీ వాడిపోయి ఉంటే అక్కడ నీళ్లు లేవని, కొంచెం వాడిపోయి ఉంటే కొద్దిగా నీళ్లు ఉన్నాయండి. అలాగే రాత్రి చల్లబడినప్పుడు పూలు ఎంత తాజాగా ఉన్నాయో అక్కడే అలాగే ఉంటే గనక ఆ భూమిలో నీళ్లు అధికంగా ఉన్నాయని మనం తెలుసుకోవచ్చు. ఇది మాయాబ్రహ్మ సంహితలో చెప్పబడింది. మరొక రహస్యం కూడా ఉందండి. ఇది మరొక జల రహస్యం. అదేంటంటే భూమి పరీక్షించేవారు ఆ భూమిలో నడిచేటప్పుడు ఎక్కడ భూమిలో గంభీరమైన శబ్దాలు వస్తుందో అక్కడ ఉత్తర దిక్కు నుండి ప్రవహించే ప్రవాహం సంపూర్ణంగా ఉంటుందని మాయబ్రహ్మ సంహితలో చెప్పబడింది. ఇలా భూమిలో బోర్లు వేసే ముందు ఎక్కడ నీళ్లున్నాయో లేవో అనేది ఈ విధంగా తెలుసుకోవచ్చు.